కొమరోలు ప్రాంతంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల కోసం గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి చేస్తున్న కృషి ఫలితాలు కనపడుతున్నాయని, చాలా త్వరలో కళాశాల స్థాపన జరగబోతుందని సొసైటీ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ నాయకులు సంజీవ్ రెడ్డి ప్రకటించారు. ప్రకాశం జిల్లా కొమరోలు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో జరిగిన పేరెంట్స్ అండ్ టీచర్స్ సమావేశంలో విద్యార్థులు, తల్లిదండ్రులకు ఈ శుభవార్తను అందించారు. కొమరోలు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ప్రిన్సిపల్ ప్రభాకర్, అర్థశాస్త్ర అధ్యాపకుడు అబ్బూరి అల్లూరయ్య, ఆంగ్ల అధ్యాపకుడు రవినాయక్ ఆధ్వర్యంలో కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సొసైటీ అధ్యక్షులు సంజీవరెడ్డి, మండల అభివృద్ధి అధికారి సత్యం, ఉపమండల అభివృద్ధి అధికారి చెన్నారావు, పేరెంట్స్ సమావేశ పరిశీలన అధికారి వీఆర్ఓ హనీషా పాల్గొన్నారు. కార్యక్రమం ప్రారంభంలో ఇటీవల అనారోగ్యంతో మృతి చెందిన మాజీ కళాశాల ప్రిన్సిపల్ సద్గుణరావుని స్మరించుకుంటూ రెండు నిమిషాలు మౌనం పాటించారు. తర్వాత ప్రిన్సిపల్ ప్రభాకర్ కళాశాల అభివృద్ధి, జరుగుతున్న విద్యా కార్యక్రమాల వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఎంఓ సత్యం, డిప్యూటీ ఎంఓ చెన్నారావు మాట్లాడుతూ, ఇంటర్మీడియట్ దశ జీవితంలో కీలక మలుపు. ఉపాధ్యాయులు బోధించే ప్రతి అంశాన్ని శ్రద్ధగా వింటే భవిష్యత్తులో మంచి విజయాలు సాధించవచ్చని విద్యార్థులకు సూచించారు. సంజీవ్ రెడ్డి మాట్లాడుతూ, కొమరోలులో ప్రభుత్వ డిగ్రీ కళాశాల లేకపోవడం ప్రధాన లోటు. దీనిని గుర్తించిన ఎమ్మెల్యే అశోక్ రెడ్డి ప్రత్యేకంగా కృషి చేస్తున్నారు. త్వరలోనే డిగ్రీ కళాశాల మీ ముందుకు వస్తోందని తెలిపారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం మార్కాపురం జిల్లాను ప్రకటించినందుకు విద్యార్థులు, ప్రజలు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు ఎమ్మెల్యే అశోక్ రెడ్డికు అభినందనలు తెలియజేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో కళాశాల సిబ్బంది, తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.